Welcome to N S R T V news. Valigonda మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం రోజున కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వలిగొండ మండల ప్రజల చిరకాల వాంఛ పునాదికి గాను కాలువకు రెండు వందల అరవై ఆరు కోట్లు మంజూరు చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కుమార్ రెడ్డి, ఇక్కడ ప్రాంతం ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, మందుల సామేల్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొని మాట్లాడినారు.
ఉండాలి.
చేసిన ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు కనీసం ఏమాత్రం కూడా మాకు ఈ కాలువ గురించి పట్టించుకోలే. ఇప్పుడు ఈసారి గెలిచిన ఎమ్మటే ఈ కాలువ కోసమే ఆనిష్ కృషి చేసి సంవత్సరం లోపటే రెండు వందల అరవై తొమ్మిది లక్ష కోట్లు శాంక్షన్ చేపించిన ఘనత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి దక్కింది. అందుకే ఆయనకు పాలాభిషేకం చేసినాం. మా సారు రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గెలిచి మొన్నటికి ఏడాది అయింది. ఏడాది లోపట పది సంవత్సరాల కింద చేసిపోయిన బునియాది కాని కాలువకి ఇచ్చిపెట్టిపోయిండ్రు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి శాంక్షన్ చేయించిండు. అనిల్ కుమార్ రెడ్డి చొరవతోటే అప్పుడు శాంక్షన్ అయింది. సరే, మన పాత లీడర్లు నర్సయ్య గారు ఉండే, రమేష్ రెడ్డి గారు ఉండే, అనిల్ రెడ్డి సార్ ముంగడవాడి ఆ బునియాది కాని కాలువ అప్పుడు శాంక్షన్ చేయించిండు. పదేళ్ళు ఉన్న ఈ స్థానిక స్థానిక ఎమ్మెల్యే ఆ కాలువ దిక్కు కూడా చూడలేదు. ఆయన ఊరు పక్క పండు కూడా కాలువ పోతుంది. ఇలా పైల్వాన్పురం, రేపాక, కేర్చిపల్లి, మొగిలిపాక, చుట్టపల్లి ఈ ఊర్లన్నిటికీ కూడా వలిగొండ మండల కేంద్రానికి ఉన్న ఉత్తరానికి ఉన్న ఊర్లన్నిటికీ కూడా సస్యశ్యామలం చేసే కార్యక్రమం అనిల్ కుమార్ రెడ్డి సార్ చేసిండు. వారికి ఈరోజు వాళ్ళ వాళ్ళ పోస్టర్కు పాలా పాలాభిషేకం చేసినాం. కానీ ఈ ఊర్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చి ఏడాది లోపల మా చెరువులు గిట్లా నింపితే ఆయనకే పాల పాలాభిషేకం వలిగొండ మండల కేంద్రంలో చేసి పట్టు వస్త్రాలతోటి సన్మానిస్తామని కోరుకుంటున్నాం.
వేగవంతం చేయడానికి కూడా నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాదాపుగా తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాఫలకాన్ని దాదాపు కాలువలు పూర్తి చేసి నైంటీ పర్సెంట్ నీళ్లు వదలడం కూడా జరిగింది ఆ రోజు. కాకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే రెండు వందల యాభై కోట్లు నిధులను మంజూరు చేసి వాటిని టీఆర్ఎస్ ప్రభుత్వాలు మంత్రులైతేంది, ఎమ్మెల్యేలు అయితేంది, ఆ నిధులు ఎక్కడ పోయినాయో, మాయమైనాయో ఏమైనా తెలియదు. ఒక తట్టెడు మన్ను పోసిన పాపాన కూడా పోలే ఆ రోజు. ఈరోజు బునాది కాని కాలువకు నీళ్లు వదలడానికి వీలున్నా కూడా కనీసం ఒక మన వివేరా హోటల్ దగ్గర రోడ్డును కట్ చేసి నీళ్లు వదలలేకపోయారు పది పది సంవత్సరాల నుంచి. అదేవిధంగా బునాది గాని కాలువ కూడా ఈ రోజు నిధులు మంజూరు చేయడం అంటే మా ప్రాంతానికి నీళ్లు కావాలి సార్ అని మేము మొరబెట్టుకున్నాం ఎమ్మెల్యే గారిని. గెలిచిన వెంటనే ఏ అభివృద్ధి చేయకున్నా సరే ఈ ప్రాంతానికి నీళ్లు వదిలినట్టయితే కనీసం రైతాంగం బాగుపడుతుంది, రైతు బతికితేనే దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు వచ్చినా ఎమ్మెల్యే గారికి మేము నీళ్లు మా బునాది గాని కాలువను పూర్తి చేయాలని అనుకో అనడంతో ఈ ప్రాంత రైతాంగం మీద ఉన్నటువంటి ప్రేమతోటి మన ఎమ్మెల్యే గారు పొద్దున్న లేస్తే కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలవడం, సీఎంని కలవడం, ఆ నిధులను మంజూరు చేసి ఈ రోజు టెండర్లను పిలిచి పూర్తి చేయడం జరిగింది. అందుకే ఈ రోజు రైతాంగం సంతోషంగా ఉన్నారు. కొంతమంది అపోహ చేస్తున్నారు, ఇది ఎప్పుడు కూడా జరగదు. రైతాంగము ఈరోజు అందరూ కూడా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోటి అందరు కూడా నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మధ్యన ఎవరు వచ్చినా ఏం చేయలేదు. ఏదైనా సొంత నిధులతోటి ఎన్నో చేసినామని చెప్పారు కానీ ఏమీ చేయలేదు. అన్ని కూడా కాళేశ్వరం కట్టిర్రు, అన్ని ఏ విధంగానైనా కమిషన్లు దండుకున్నారు కానీ రైతాంగానికి చేసింది ఏమి లేదు. అదే రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం రాగానే ఇంకోటి రైతు రుణమాఫీ అన్నారు, ఆ రైతు రుణమాఫీ చేయలేదు. ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి రాగానే రైతు రుణమాఫీ దాదాపు ఎనభై శాతం అయింది. ఉన్న వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ వేస్తారు మన ప్రభుత్వం. అదే విధంగా ఏదో చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టేపోతున్నారు వాళ్ళు. ఖబర్దారు, నిజంగా ప్రభుత్వానికి మీరు ఎప్పుడు వెన్నట్టు ఉండి, ప్రభుత్వం ఎన్నట్టు ఉండి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయాలి కానీ ఏదో బురద జల్లే కార్యక్రమం చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి బునాది గాని కాలువకు నిధులు, అటు పులాయపల్లి కాలువకు నిధులు, ఇటు అన్ని విధాలు కూడా ఈ బస్వాపురం బస్వాపురం నిర్వాసితులకు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి తరపున ధర్మారెడ్డి కాలువ కానీ అన్నిటికీ నిధులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వారికి మన ఎమ్మెల్యే గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యేలకు, మంత్రులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి రైతాంగం తరపున, ఈ మండల ప్రజల కాంగ్రెస్ ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కాలువ పూర్తయ్యి నీళ్లు ఇచ్చిన తర్వాత మరొక్కసారి మన ప్రభుత్వానికి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆ బునాది గారి కాలువ పెద్ద మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా పాద పాదాభిషేక సన్మానం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.